ఇప్పుడు చాలా మంది నేతలు టీడీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే టీడీపీలో చేరే కొంతమంది నేతలకు షరతులు వర్తించబోతుంది అంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. పదవులకు రాజీనామా చేస్తేనే పార్టీలోకి తీసుకుంటామంటున్నారు. అయినా ఎవరిని పడితే వాళ్ళను పార్టీలోకి తీసుకోం అని కూడా చెప్తున్నారు చంద్రబాబు. వ్యక్తిత్వం, వ్యవహార శైలి ఆధారంగా మాత్రమే చేర్చుకుంటామంటున్నారు. పార్టీ బలోపేతానికి అవసరమైన వాళ్ళని మాత్రమే తీసుకుంటాం, చేరికల విషయంలో నైతిక విలువలు పాటిస్తాం అంటున్నారు టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు.
పార్టీకి పదవి కూడా ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take. పార్టీకి పదవి కూడా చేస్తున్నారు.
సార్, కొంతమంది పైన.
Some values I want to maintain. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం.